హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వెయిట్ లాస్ రెసిపీ, చాలా మంచి హెల్దీ రెసిపీ అన్నమాట. ఓట్స్ ఇడ్లీ మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మామూలు ఇడ్లీ కన్నా ఇవి భలే సాఫ్ట్గా, టేస్ట్ కూడా అసలు చట్నీ కూడా అవసరం ఉండదు, అంత టేస్టీగా మనం ఒట్టిగా తినేయచ్చు. చల్లారిన తర్వాత కూడా అసలు గట్టిపడవు, భలే సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది ఎలాగో చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక కప్పు ఓట్స్ వేసుకొని ఎక్కడ మాడుకో కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక కప్పు ఓట్స్కి హాఫ్ కప్పు ఉప్మా రవ్వ అంటాం కదా, సుజీ రవ్వ, హాఫ్ కప్పు రవ్వ తీసుకోవాలి. రవ్వ కూడా కాస్త ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఓట్స్ చల్లారిన తర్వాత మనం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. పౌడర్గా కాకుండా ఈ విధంగా బరకగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ రవ్వ వేయించి పెట్టుకున్నాం కదా, రవ్వ చల్లారిన తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న రవ్వ కూడా ఒక చిన్న మిక్సీ జార్లోకి ఒక ఇంచు అల్లం, ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకొని బరకగా గ్రైండ్ చేసి అందులో యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఉంటే వేసుకొని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకుండా చూసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇడ్లీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఉండాలన్నమాట. హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన ఉంచుకున్న తర్వాత ఒకసారి గట్టి పడుతుంది అనమాట. మనం ఇడ్లీ బ్యాటర్కి ఎలా వస్తుందో అలా ఒకసారి చెక్ చేసుకోవాలి. రవ్వ ఓట్స్ వాటర్ బాగా అబ్జర్వ్ చేసుకొని మీకు కాస్త గట్టిగా ఉంటే కొద్దిగా ఇడ్లీ కన్సిస్టెన్సీ చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం ఇడ్లీ వేసే ముందు ఈనో వేసుకోవాలి. చిన్న ప్యాకెట్స్ ఈనో వస్తుంది కదా, ఆ ప్యాకెట్ దొరకకపోతే మీరు ఇలా నానబెట్టుకున్నప్పుడు హాఫ్ అన్ అవర్ ముందే ఇడ్లీ సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని నానబెట్టేసుకోండి. కానీ ఇడ్లీ సోడా కన్నా ఈనో వేసుకుంటే ఈ ఓట్స్ ఇడ్లీ చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. పిండి కూడా బాగా మంచిగా ఫామ్ అవుతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి అయినా ఆయిల్ అయినా రాసేసుకొని ఇడ్లీ ప్లేట్లకి వేసేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్లకి వేసుకొని ఇడ్లీ పాత్రలో స్టవ్ పైన వాటర్ పెట్టేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇడ్లీ ప్లేట్ని పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 10 మినిట్స్, మీడియంలో ఒక 10 మినిట్స్ ఉంచేసుకుంటే 20 నిమిషాలకి ఇవి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఇవి చల్లారిన తర్వాత కూడా అసలు గట్టిపడవన్నమాట. అసలు చట్నీ కూడా అవసరం ఉండదు, అంత టేస్ట్ ఉన్న ఇడ్లీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇది మంచి healthy recipe, weight loss recipe అనమాట. ఓట్స్ చాలా బాగా కుదిరా, మీకు చూస్తుంటే తెలుస్తుంది కదా. అసలు చట్నీ కూడా అవసరం ఉండదు, అంత టేస్ట్ ఉన్న ఇడ్లీ. మీరు ఒట్టివే కూడా తినేయచ్చు అనమాట. ఒట్టివే. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.